ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రొహిబిషన్ మరియు excise deputy commissioner Raja Shri P Nagamaddaiah sir ఆదేశాల మేరకు హిందూపూర్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని గల లేపాక్షి నుండి నగరిగేరాకు వెళ్లే ప్రధాన రహదారిలోని హంద్రీనీవా బ్రిడ్జి దగ్గర ఉదయం సుమారుగా ఆరు గంటల ముప్పై నిమిషాలకు బోయ రమేష్ తండ్రి రామదాసప్ప, కల్లూరు గ్రామం, లేపాక్షి మండలం అనువారు, అలాగే షేక్ హైదర్ తండ్రి రెహంతుల్లా, శ్రీ కంఠపురం, హిందూపూర్ మొదలగు ఇద్దరు వ్యక్తుల మీద కేసులు నమోదు చేసి వారి నుండి రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనపరుచుకుని కర్ణాటక రాష్ట్రానికి చెందిన అక్రమ మద్యం ఏడు బాక్సులు మొత్తం ఆరు వందల డెబ్బై రెండు హైవాట్స్ విస్కీ హైవాట్స్ విస్కీని అంటే అరవై పాయింట్ నాలుగు ఎనిమిది లీటర్లు ప్యాకెట్స్ ని సీజ్ చేసి రిమాండ్కి పంపించడం అయినది. సదరు మద్యం విలువ సుమారుగా యాభై ఐదు వేల వరకు ఉంటుందని పేర్కొనడమైనది. ఈ కార్యక్రమం నందు S I Farooq, head constables Narasimha, Satish మరియు వెంకటేశ్వర్లు, అలాగే కానిస్టేబుల్స్ సుధాకర్ రెడ్డి, శివకుమార్, రవీంద్ర కుమార్, అలాగే రంగదామ ఉస్మాన్ మరియు విశాలాక్షి తదితరులు పాల్గొనటమైనది.